అన్ని దానాల్లోకి అన్నదానం శ్రేష్టమైనదని చెప్తారు. ఎందుకంటే పెట్టిన వాళ్ళకి, తిన్న వాళ్ళకి ఇద్దరికీ సంతృప్తి మిగులుతుంది కాబట్టి. నచికేత తపోవన్ స్కూల్లో ఈరోజు అన్నదాన కార్యక్రమం జరిగింది. అన్నదానం జరిగినప్పుడు బోలెడు కూరగాయ చెక్కులు మిగులుతాయి కదండి. ఈ కూరగాయ తొక్కల్ని వృధా పోనివ్వకుండా ఎరువుగా తయారు చేద్దామని అప్పటికప్పుడు ఒక కోకోపీట్ బ్లాక్ని తెప్పించుకుని దాని మీద నీళ్లు పోసి దాన్ని పొడి పొడిగా ఇలా చేతులతోనే అనేసాం. మామూలుగా మనకు టైం ఉంటే గనక నీళ్లు పోసి వదిలేస్తే ఒక అరగంటకో గంటకో అది చక్కగా పొడి పొడిగా విచ్చిపోయినట్టు అవుతుంది. మేము అప్పుడే వాడాలనుకుంటున్నాం కాబట్టి ఇలా చిన్న చిన్న ముక్కలుగా దాన్ని విరగ్గొట్టి నీళ్లు పోస్తూ పొడి పొడిగా చేసేసుకున్నాం అనమాట. ఇదిగోండి, ఇలా రెడీ అయిపోయింది. దానిలో కొంచెం వర్మీ కంపోస్ట్, కొంచెం మట్టి కలిపి ఒక మిశ్రమాన్ని తయారు చేసుకున్నాం. ఇందులో వర్మీ కంపోస్ట్, మట్టి కలపడం వల్ల మంచి బ్యాక్టీరియా దీనిలో రెడీగా ఉంటుందన్నమాట. ఈ మిశ్రమం మనం ఫస్ట్ ఒక 2 ఇంచుల మందం ఒక చిల్లులున్న బకెట్లో వేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక లేయర్ కూరగాయ తొక్కల్ని వేయాలి. మళ్ళీ ఒకసారి మిశ్రమాన్ని వేసి చక్కగా కలిపాక మళ్ళీ ఇంకొక లేయర్ మిశ్రమం వేస్తున్నాం. అంటే ఒక పార్ట్ ఈ కూరగాయ తొక్కలకి 2 పార్ట్స్ మనం ఈ కోకోపీట్, మట్టి కలిపిన మిశ్రమాన్ని వాడుతున్నాం. ఎప్పుడైనా సరే పై లేయర్ మాత్రం ఈ కోకోపీట్ మిశ్రమం ఉండాలి. ప్రతిరోజు దీన్ని కొంచెం కర్రతో పైది కిందకి, కిందది పైకి కలిసేటట్టు కదుపుతూ ఉండాలి. కొంచెం కోకోపీట్ పైనుండి వేసేయాలి. అంతే, 2 నుంచి 3 నెలల్లో మంచి ఎరువు తయారవుతుంది.